పూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నాం. మరి ఏదైతే గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులైనటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రేపు 21వ తారీఖు తెల్లవారి కార్యక్రమాన్ని ప్రారంభించాలని ఏకైక సంకల్పంతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, మాజీ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కానీ, అలాగే మన యొక్క ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ లోకేష్ బాబు గారికి కానీ ఈ బాధ్యతలను కూడా అప్పచెప్పి ఈరోజు, రేపు, ఎల్లుండి ప్రతిరోజు కూడా నిత్యం ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే మొట్టమొదటిసారిగా నేర్చుకోవాల్సింది యోగా. ఆ యోగా చేయడం వల్ల నిరంతరం కూడా ప్రతి ఒక్క కుటుంబం సస్యశ్యామలంగా, ఆరోగ్యంగా, ఆరోగ్యవంతులుగా కుటుంబం కూడా ఇంటిల్లిపాది కూడా ఉంటారనేది ప్రగాఢమైన విశ్వాసంతో పెద్దలందరూ కూడా దీన్ని నిర్ణయించి రేపు జరగబోయే యోగా దినోత్సవ కార్యక్రమాల్లో కూడా అందరూ పాల్గొనాలని మరి ఎప్పటి నుంచి కూడా అధికార యంత్రాంగం తలామునకలై గ్రామ స్థాయి నుంచి సచివాలయం దగ్గర నుంచి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా అటు మున్సిపాలిటీ సిబ్బంది కానీ, కార్పొరేషన్ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, ఎన్ని వివిధ డిపార్ట్మెంట్లు అయితే ఏవేవైతే అన్ని డిపార్ట్మెంట్లతో సైతం, అలాగే ప్రజాప్రతినిధులుగా ఎన్నికబడినటువంటి మరి ఎమ్మెల్సీలు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, మంత్రులు అయితేనేమి, మరి అదే అధికార యంత్రాంగం ప్రతి ఒక్కరు కూడా ప్రజలు దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, గ్రామంలో కానీ, వార్డులో కానీ నిరంతరం ఆరోగ్యంగా ఉండాలంటే వారి పట్ల అవగాహన తీసుకొచ్చి నిరంతర ప్రక్రియగా చాలా రోజులుగా మరి ఈ కార్యక్రమంలో కష్టపడుతూ సుమారు 5 లక్షల మందితో ఈ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మరి ఇంతటి చక్కటైనటువంటి ఆలోచన కూడా రావడం గౌరవనీయులైనటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా మా తెలుగుదేశం పార్టీ 65వ వార్డు కమిటీ తరపున కానీ, రాష్ట్ర ప్రజల తరపున, దేశం తరపున కానీ వారికి మరొక్కసారి మేము ప్రత్యేకమైన అభినందన తెలియపరచుకుంటూ రేపు జరగబోయే కార్యక్రమాల్లో మరి ఇప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క ఇంటింటికి కూడా తిరిగి పాంప్లెట్లు పంచి అమ్మ ఆరోగ్యంగా ఉండాలనేది రాష్ట్ర ప్రభుత్వం కానీ మనటువంటి ఏదైతే నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు కూడా మీ అందరూ కూడా తరలి వచ్చి ఈ యోగా దినోత్సవ కార్యక్రమంలో మీరు పాల్గొంటే మీరు మీ కుటుంబం పిల్లలు చక్కగా ఉంటారనేది సంకల్పంతో ఉంటారని మేము ఇక్కడ గ్రామ స్థాయిలో గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు వార్డు స్థాయిలో ప్రతి ఇంటింటికి తిరిగి కూడా వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి రేపు ఆర్కే బీచ్లో జరగబోయే ఈ యొక్క యోగా దినోత్సవ కార్యక్రమంలో వాళ్ళందరికీ కూడా తరలించడానికి వాళ్ళందరికీ కూడా వాలంటరీగా వారు రావడానికి ముందుకు వచ్చారు. కాబట్టి వాళ్ళందరికీ అన్ని విధాలుగా సదుపాయాలు వచ్చేటట్టు అటు అధికార యంత్రాంగం కానీ, ప్రజాప్రతినిధి కానీ, పార్టీ కానీ అన్ని విధాలుగా వారి అందరికీ సహాయ సహకారాలు అందించినందుకు, ఈ కార్యక్రమం రూపొందించినందుకు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, లోకేష్ బాబు గారికి కానీ, రాష్ట్ర మంత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
ప్రపంచ యోగా దినోత్సవం 11వది. మరి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు రావడం జరిగింది. ఆయన స్వాగతానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి వెళ్ళి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళారు. మరి ఆయనకి మరి ఇక్కడ స్వాగతం పలికి తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు చూస్తే దాదాపుగా 5 లక్షల మంది ఆల్రెడీగా మన ఆర్కే బీచ్ దగ్గర ఉండడం జరిగింది. రేపు యోగా దినోత్సవం అంటే చాలా ఘనంగా అన్ని యొక్క ప్రపంచంలో 170 దేశాలన్నీ కూడా మనల్ని మద్దతు కలుపుతూ యోగా అనగానే ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం మొత్తం అని ఒక నినాదంతో చేయడం జరుగుతుంది. మరి ఇక్కడే మన ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు ఇచ్చారంటే నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం. మరి మోడీ గారికి చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగాలని, మరి ప్రజల్లోకి వెళ్ళాలని, ప్రజలే ఉత్సాహంగా ఉన్నారని మరి గొప్ప మంచి కార్యక్రమాన్ని మోడీ గారు చంద్రబాబు నమ్మకాన్ని ఇచ్చి ఆయనైతే ఈ కార్యక్రమాన్ని చాలా అంటే అంతర్జాతీయ కార్యక్రమంగా జరుగుతుందనే ఉద్దేశంతో ఆయనకే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఈ 10 రోజుల నుండి అధికారులు కానీ, మరి ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ, ఎంపీలు కానీ, మరి అధికార యంత్రాంగం మొత్తము కూడా యోగా దినోత్సవం మీదే బుర్రపెట్టి అందరూ కూడా దీన్ని సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో మరి ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి ఇలాంటి యొక్క కార్యక్రమాన్ని నమ్మి నారా చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన దానికి మోడీ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటాం. అవకాశం పెద్దలకు ధన్యవాదాలు.